Telangana రాష్ట్రం సంగారెడ్డిలో ఒక కెమికల్ ఫ్యాక్టరీ తగలబడిపోయింది. కార్మికులు నష్టపోయారు. దానికి వాళ్ళు 25 లక్షలు 50 లక్షలు ఇస్తామంటే ముఖ్యమంత్రి కోటి రూపాయలు ఇవ్వాల్సిందని చెప్పేసి చెప్పారు. మేమేమన్నాం, విమానంలో యాక్సిడెంట్ అయితే వాళ్ళు కోటి రూపాయలు ఇస్తారు, వర్కర్కి మాత్రం 10 లక్షలు ఇస్తారని చెప్పేసి. అది అట్లా మనం మేనేజ్మెంట్ పిండాలి. ఇక్కడ మామిడి రైతులు అల్లాడుతున్నారు. కేజీ 4 రూపాయలు 5 రూపాయలు పెట్టినాయి మేము కొనమని చెప్పేసి అని ఫ్యాక్టరీ యజమానులు చెప్తున్నారు. కానీ పెద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ముసలి కన్నీళ్ళలాగా నేను ఒక 4 రూపాయలు ఇస్తాను కలిపి మీరు అమ్మండి అంటారు. అంటే ఫ్యాక్టరీ వాడు ఇచ్చిన 4 రూపాయలు, ఈయన ఇచ్చిన 4 రూపాయలు కలిపి 8 రూపాయలతోటి మామిడి పండ్లు మామిడికాయలు అమ్మని చెప్తున్నాడు. మీ 4 రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తారు? మీ జేబు నుంచి తీరు. ప్రజల చేత వసూలు చేసిన పన్ను, ఆ పన్ను నుంచి వచ్చే డబ్బులు తీసుకెళ్ళి మీరు ఇస్తున్నారు. అటెందుకు ఇవ్వాలి మీరు? వీళ్ళ ఫ్యాక్టరీ యజమానులు జ్యూస్ తెచ్చి ఫారిన్కి అమ్ముతున్నారు కదా, ఎంత కమ్ముతారు బిల్లు తీయమని చెప్పండి, ఎంత లాభాలు అమ్ముతుంది బిల్లు తీయమని చెప్పండి. అవి చేయరా మీరు? ప్రజల చూపుతో వాళ్ళకి ఇచ్చి ఫ్యాక్టరీ యజమానుల యొక్క కంటిన్యూ చూడడానికి ప్రయత్నిస్తారు తప్పితే రైతాంగానికి కంటిన్యూ చూడడానికి ప్రయత్నించలేదు. మీరు ఒత్తిడి చేసి యాజమాన్యంతో 12 రూపాయలు కేజీ అక్కడ అమ్మించేటువంటి పద్ధతిలో మీరు చేయాలి తప్ప మీరు ముసలి కన్నీళ్ళలాగా మేము ఒక 4 ఇస్తాం, మీరు ఒక 4 ఇవ్వండి భిక్షలు చేస్తారు. ఇదంతా మోసపూరితమైన ప్రకటన చంద్రబాబు నాయుడుది. ఆయనకి చిత్తశుద్ధి ఉంటే మేనేజ్మెంట్ని ఒత్తిడి చేసి 12 రూపాయలు కొంటే కొనండి, లేకపోతే మూసి పారదొబ్బుతామని చెప్పి చెప్పండి. వాళ్ళు ఏడికి పోతారు చూద్దాం. వాళ్ళంతా విదేశాలకు ప్రమాణంగా అమ్ముకుంటారు, పోయి గల్ఫ్ కంట్రీస్కి అమ్ముకుంటున్నారు, అమెరికాకి అమ్ముకుంటున్నారు. అందువల్ల మామిడి రైతులను తక్షణం కాపాడాలి. బయట వాళ్ళందరినీ కూడా దీనిలో బజార్లో పోసేస్తున్నారు. దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఊరికి కపట నాటకాలు కాదు, చిత్తశుద్ధితో ఫ్యాక్టరీ యజమానుల్ని ముక్కు బిగించి వాళ్ళ మీద వసూలు చేయమని చెప్తా ఉన్నాం.
సార్, దీనిపైన జగన్ వస్తున్నానంట.
ఇప్పుడు జగన్ సమస్య వస్తూ ఉంది. ఏమన్నా చనిపోతారు, లేదా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, శుభ కార్యక్రమాలు జరుగుతున్నాయి, అశుభ కార్యక్రమాలు జరుగుతుంటాయి. పోయి పలకడం తప్పేం లేదు, ఎవరైనా పోవాల్సింది. కానీ దానికి ఈ వేల మందిని మొబిలైజ్ చేసి డీజీ మ్యూజిక్ సౌండ్స్ పెట్టుకొని పెద్ద గందరగోళం చేసుకుంటూ ఊరేగింపు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉందా? నాకు అర్థం కాలేదు. చనిపోయిన వాళ్ళని సంతాపం ప్రకటించడానికి ఏదో పెళ్ళికి భజంత్రాలు కొట్టేట్టుగా, పెళ్ళికి ఊరేగింపు చేసేట్టుగా, దేవుడి పెళ్ళిని ఊరేగింపు చేసేట్టుగా చేసి మీరు లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసి మేము మమ్మల్ని పోనీలు కూడా లేరా, మాకు స్వేచ్ఛ లేకుండా చేస్తామని చెప్పి అంటారా? మీరు ఉన్నప్పుడేమో ప్రజలు కాదు చెట్లు అడ్డం వచ్చి చెట్లు నరికిచ్చేసారు. కానీ ఇప్పుడేమో బందీ మార్గ లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసుకుంటూ మేము సంతాప సభ చేస్తాను, సంతాప ప్రకటన చేస్తానంటే అది మాకు స్వేచ్ఛ అంటున్నారు. మొన్న అదే కదా జరిగింది. నీ కారు కింద వాడు చచ్చిపోయాడు, సరే ఆయన సంబంధం లేకపోవచ్చు, నీ కారు కింద వాడు చచ్చిపోయాడు, ఎందుకు చచ్చిపోయాడు? ఇవన్నీ మీరు మీరు కేవలం చనిపోయిన వాళ్ళకి సంతాపం ప్రకటించడం కాదు, చనిపోయిన శవాలను కూడా రాజకీయంగా ఉపయోగించుకునేటువంటి కకృతి తప్ప ఇంకోటి కాదు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. మీరు మర్యాదగా పోయి ఖండించి పలకరించండి, సానుభూతి చెప్పండి, ఎవరేం పట్టించుకోరు. దీనికి ఇంత హంగామా అవసరం లేదు మా ఉద్దేశం.
ఈ మామిడి రైతుల కోసం కూడా వస్తున్నాను, ఇక్కడికి వస్తున్నాను.
రాని మామూలు రైతులు రాని తప్పే ఉంది. ఆయన ఉన్నప్పుడు ఆందోళన చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. దానికి మీరు చేస్తున్నటువంటి పర్యటన ఏంటని రాజధానులు రమ్మనండి, వాళ్ళు ఉంటారు అక్కడ. మీ పాటికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎత్తగానే మామూలు రైతుల సంబంధం లేని వాళ్ళందరినీ వేల మంది మొబిలైజ్ చేసి హంగామా చేసి లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేస్తుంటే వాళ్ళకేం లాభం? అచ్చంగా మామిడి రైతులు రమ్మని చెప్పండి, ఒక హాల్ మీటింగ్ వేసుకోండి, అంటే అడిగిపోయి మాట్లాడి నాకు అభ్యంతరం లేదు. మీరు వెళ్ళడం వెళ్ళడం వేల వేల మందిని మామిడి రైతుల సంబంధం మొబిలైజ్ చేసుకుని పోయి డీజే మ్యూజిక్ పెట్టుకుని సౌండ్ పెట్టుకుని చేస్తామంటే ఇది మామిడి యాత్రల్ని, మామిడి రైతుల్ని పరామర్శించడం కాదు, మామిడి రైతులను కూడా ఉపయోగించుకొని రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తారు. అది కరెక్ట్గా నా ఉద్దేశం.